ఇక్కడ చూడండి, కరెక్ట్గా మీరు షోల్డర్ మధ్యలో పట్టుకుని కింద పెద్ద డాట్ దగ్గర కింద క్రాస్ బెల్ట్ను వదిలేసి మనం ఏం కొలుస్తున్నాం ఇప్పుడు ఛాతీ పొడవును కొలుస్తున్నాం. చూడండి, ఇక్కడ మీకు ఒక విధానం చూపిస్తాను. ఇలా సాగదీయడం అనేది అస్సలు ఉండకూడదు. ఛాతీ పొడవు మీరు అనుకునే దానికంటే ఎక్కువ వచ్చేస్తుంది, సాగదీయకూడదు. ఎందుకంటే ఇది క్రాసు క్రాస్గా తీస్తారు కదా మరి, అందుకని క్రాస్ కటింగ్ కాబట్టి. చూడండి, ఇక్కడ చెయ్యి దగ్గర నిదానం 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 మొక్క ఇది అసలు సాగుతుందా? ఎంత గట్టిగా తీసినా సాగదు. కానీ ఇది మాత్రం సాగుతుంది చూడండి, ఎంతలా సాగి వంపులు వస్తుందో. అసలు బ్లౌజ్ క్రాస్ కటింగా మామూలు కటింగా అని తెలుసుకోవడానికి ఛాతీని ఇలా పట్టుకుని సాగదీయడం ద్వారానే తెలుస్తుంది. సాగిందంటే అది క్రాస్ కటింగ్, సాగలేదంటే మామూలు కటింగ్ అని అర్థం. పైన ఒక లైన్ గీసాను కదా షోల్డర్ దగ్గర ఖర్చు కన్నట్టు ఆ లైన్ మీద పెట్టేసి ఈ విధంగా చూడండి, కింద మనకి క్రాస్ బెల్ట్ను వదిలేసి పెద్ద డాట్ ఉంటుంది చూడండి, ఇక్కడ కింద కింద పెద్ద డాట్ ఉంటుంది చూడండి, అక్కడ ఒక మార్కింగ్ చేయండి. అక్కడ ఇక్కడ కరెక్ట్గా కుట్టు దగ్గర మార్కింగ్ చేసి కిందకు ఒక మార్కింగ్ చేయండి. ఈ ఖర్చు ఏంటి, మనం ఈ ఖర్చు ఏంటి, క్రాస్ బెల్ట్ని మరి ఫ్రంట్ అని ఇలా అతుక్కుంటాకి కావాలి కాబట్టి ఆ ఖర్చు. ఇక్కడ చూడండి, ఈ లైన్లు ఇలా డ్రా చేసుకోవాలి నీట్గా. చూడండి, ఇక్కడ మీకు ఖర్చులకు ఖర్చులకు తగులుతున్నాయా, అసలు అసలు మార్కింగ్ తగులుతుంది చూసారా ఇక్కడ. ఇదన్నమాట ఖర్చు. ప్రతిదానికి మెయింటింగ్ చేయడానికి కారణం ఇది. ఇదిగోండి ఖర్చు, పావించు ఖర్చు, ఇక్కడ పావించు ఖర్చు మధ్యలో, మళ్ళీ చివర పావించు ఖర్చు చూసారా. ఇది ఇది కుట్టుకోవడానికి అన్నట్టు. ఓకేనా? కొత్త వారికి వివరంగా అర్థం కావడానికే ఈ ఖర్చు లైన్లు కూడా గీయడానికి కారణం.